ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ముల్లంగి ఎన్ని వ్యాధులను అరికడుతుంది అనే విషయం పైన మనము తెలుసుకుందాము. ముల్లంగి ఒక సాధారణంగా కూరగాయ మాత్రమే అయినప్పటికీ కూడా దీనిలో విటమిన్ సి అనేది, fibre, antioxidants, glucosinolates, indoles, anthocyanins, potassium, calcium అనేటువంటి పోషక విలువలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇది అనేక ఆరోగ్య సమస్యలను నివారించేదానికి చాలా సహాయపు పడుతుందన్నమాట. ఇది ఏ వ్యాధికి ఎలా అరికడుతుంది, ఎలా తగ్గిస్తుంది, ఎలా నివారిస్తుంది, ఎలా సహాయపడుతుంది అనేటువంటి విషయం మీద మనం తెలుసుకుందాము. జీర్ణ సమస్యలు, మలబద్ధకము, గ్యాసు, అజీర్ణము, ఇవి అంతా జీర్ణ సమస్యలు అన్నమాట. దీంట్లో ఫైబరు ఎక్కువగా ఉండటం వల్ల ప్రేగులకు ఇది బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ కామర్లు, జాండీసు. కామర్లు అంటేనే కాలేయము గుర్తుకొస్తుంది. కాలేయాన్ని శుభ్రపరుస్తుంది, బిలిరుబిన్ స్థాయిని తగ్గిస్తుంది అన్నమాట. కాబట్టి కామర్ల వ్యాధికి ఈ ముల్లంగి అనేది చాలా ప్రధానమైనది. ఇకపోతే మధుమేహం, డయాబెటీస్, రక్తంలో చక్కెర స్థాయిని ఈ ముల్లంగి అనేది చాలా కంట్రోల్ చేస్తుంది. కంట్రోల్ చేయడానికి ఇది బాగా సహాయపడుతుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది తక్కువ కాబట్టి ఇది మధుమేహానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అధిక రక్తపోటు అంటే హై బీపీ, పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల ఇది రక్తనాళాలకు విశ్రాంతిని ఇస్తుంది. కాబట్టి అధిక రక్తపోటుని, హై బీపీని ఇది బాగా తగ్గిస్తుంది అన్నమాట. ఇకపోతే గుండె జబ్బులు, యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల ఆర్థరైటిస్ అనేది ఈ ముల్లంగిలో ఉంటుంది. కాబట్టి కొలెస్ట్రాల్ అనేది చాలా బాగా తగ్గిస్తుంది. ఎప్పుడైతే మన శరీరంలో కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుందో అప్పుడు గుండె జబ్బులు అంతగా వచ్చేదానికి ఆస్కారం ఏమీ ఉండదు. ఇకపోతే క్యాన్సర్ వ్యాధి నివారించేదానికి దీంట్లో గ్లూకోసినోలేట్స్ ఉండటం వల్ల క్యాన్సర్ కణాలు పెరుగుటకు చాలా బాగా ఇది అరికడుతుంది, అంటే పెరగనివ్వదన్నమాట. కాబట్టి ఇది క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. ఇకపోతే కిడ్నీ రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి, మూత్రపిండాల్లో శుభ్రం చేస్తుంది ముల్లంగి. రాళ్ళు కూడా ఏర్పడకుండా బాగా సహాయం చేస్తుంది. దీనికి డయూరిటిక్ లక్షణము ఉంటుంది కాబట్టి కిడ్నీకి రాళ్ళు చేరనీయకుండా చేస్తుంది. శ్వాసకోశ సమస్యలు, శ్వాసకోశ సమస్యలు అంటేనే జలుబు, దగ్గు, bronchitis, allergy, anti microbial expectorant లక్షణాలు, ఇవన్నీ శ్వాసకోశ సమస్యల కింద వస్తాయి. ఇకపోతే కాలేయ సమస్యలు, ఫ్యాటీ లివర్. ఈ ఫ్యాటీ లివర్ డ్యామేజ్ కాకుండా డిటాక్స్ చేసి దీనికి మంచి రక్షణని ఇస్తుంది ఈ ముల్లంగి. ఇకపోతే బరువు పెరగకుండా చేస్తుంది. ఎందుకంటే దీంట్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, ఎక్కువ ఫైబర్ ఉంటుంది. కాబట్టి దీనివల్ల బరువు అనేది తగ్గుతారు. ఇకపోతే ముల్లంగి సుమారు 8 నుంచి 12 వ్యాధులకు, అంటే అన్ని సమస్యలకు నివారిస్తుంది. జీర్ణము, గుండె, డయాబెటీస్, హై బీపీ, క్యాన్సరు, కామెర్లు, కిడ్నీ, శ్వాసకోశ వ్యాధులు, కాలేయ వ్యాధులు, ఇకపోతే బరువుని కూడా ఇది బాగా తగ్గిస్తుంది అన్నమాట. కాబట్టి మనం దైనందిక జీవితంలో ముల్లంగి అనేది బాగా వాడాలండి. ఈ ముల్లంగి వాడటం వల్ల చాలా వరకు మనకు ప్రయోజనాలు కలుగుతాయి. మరిన్ని వీడియోస్ కోసము మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.